హాయ్ అండి, ఇవి డోనట్స్ అండి, అంటే బిస్కెట్స్ డోనట్స్ అంటాము. ఇవి క్రిస్మస్ అప్పుడు చేస్తారు కదా. నేను తరచుగా బెల్లమును గోధుమ పిండితో చేస్తూ ఉండేదాన్ని, కానీ పాప కోసం హెల్దీ అని. కానీ అమ్మ చిన్నప్పుడు మాకు మైదా పిండితో చేసేది, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇయర్లీ వన్సే కదా చేసుకుంటామని ఈసారి మైదాతో ట్రై చేస్తున్నాను. ఎలా చేస్తాను చూపించేస్తాను, వచ్చేయండి. ముందుగా ఒక బేషన్ తీసుకొని దానిలోకి ఒక కిలో మైదాని తీసుకుంటున్నాను. కిలో మైదాని ఇలా చక్కగా జల్లెడ పట్టేసుకుందాం. దానిలో ఏమైనా డస్ట్ ఏదైనా ఉన్నా, లాస్ట్కి ఏదైనా మిగిలింటే ఏదైనా వేస్టేజ్ కానీ అట్లాంటిది ఏమన్నా ఉంటుంటే పోతుంది, నీట్గా వస్తుంది పిండి. చక్కగా జల్లెడ పట్టేసుకొని పక్కన పెట్టేద్దాం. దీనిలోకి కిలో మైదాకి అరకిలో షుగర్ అండి. కొంచెం ఎక్కువ తీపి తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోండి, ఇదైతే సరిపోతుంది. దీనిలోకి నాలుగు యాలకల్ని వేసేసి తొక్కలతో సహా వేసేయండి, పర్లేదు. మిక్సీ వేసుకుంటే ఫైన్ పౌడర్ చక్కటి ఫ్లేవర్ వస్తుంది. దీనిలోకి ఇలా ఇలా ఫైన్ పౌడర్ చేసుకొని చక్కగా మైదాని చక్కెరని కలపండి. కలుపుకున్న తర్వాత దీనిలోకి ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేద్దామండి. కిలోకి నాలుగు కోడిగుడ్లు వేసుకొని చక్కగా మిక్సీ పెట్టుకుందాం. మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పిండిని ఇలా తిప్పుకొని కలిగి తిప్పుకొని, అంటే చక్కెరను మైదా కలిసేలాగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. దీనిలోకి డాల్డా తీసుకుందామండి. మనం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ పాత రోజుల్లో డాల్డానే యాడ్ చేసేది మా అమ్మ, అందుకని నేను ఇలా చేస్తున్నాను. దీనిలో ఒక స్పూను బేకింగ్ సోడా వేసానండి. ఇది మీ మామూలు వంట సోడా అయినా వేసుకోవచ్చు, ఒక స్పూను. అది ప్లఫీగా వస్తాయి బాగా. ఇలా వేసిన తర్వాత డాల్డా గట్టిగా ఉంది కదా, దాన్ని కొంచెం వేడి చేసుకొని కరగబెట్టుకుందాం. ఒక గిన్నెలో కరగబెట్టుకొని కొంచెం చల్లారాక, వేడి వేడిగా పోయొద్దండి, అది ఉండలు కట్టేస్తుంది. కొంచెం చల్లారిన తర్వాత పోయండి. ఇలా కలుపుకొని దీనిలోకి మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ నాలుగుని, వాటిని నీళ్ళతో అయితే కలపకండి. చక్కగా ఇలా దీన్ని దీనిలో పోసేసి మన ఎగ్ బ్యాటర్ని మొత్తం ఇలా పోసి చక్కగా కలుపుకోండి. ఆ బ్యాటర్ తోటి సరిపోతుందన్నమాట. వాటర్ ఏమి వేయక్కర్లేదు. కావాలంటే లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే ఒక ఇంకొక ఎగ్ ఎక్స్ట్రా ఎగ్ని యాడ్ చేసుకుని అయినా కలిపేసుకోవచ్చు అనమాట. ఇలాగ చపాతీ పిండిలా కలుపుకొని పక్కకు పెట్టుకొని మూత పెట్టేసి దాని మీద ఒక పావు గంట నాననిద్దాం పక్కన. మా పావు గంట అయ్యాక ఇలా తీసి చూస్తే చక్కగా చూసారా, ఇట్లా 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 చూస్తేనే మంచిగా మెత్తగా ఉన్నట్టు తెలిసిపోతుంది అనమాట మనకి. ఇలా ఉంటుంది. దీన్ని ఇక్కడే నేను చపాతీలు చేసేస్తున్నాను. చపాతీలాగా చక్కగా పిండి చల్లుకొని దానిలో ఇలా చక్కగా ఇక్కడే చేసేసుకుందాం. సైజు కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా చేసుకోండి. సైజు వైజ్గా ఇట్లా చేసుకుంటే చక్కగా వస్తుంది. దీన్ని మన దగ్గర ఏమైనా మౌల్స్ ఉన్నాయనుకోండి, అలా మౌల్స్తో అయినా కట్ చేసుకొని షేపులు చేసుకుందాం. లేదంటే మీరు ఈ మీ బా బాక్సులు ఉంటాయి కదా, లంచ్ బాక్సులతో పాటు కర్రీ బాక్సులు చిన్న చిన్నవి, వాటితోటి మనకి ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజులో వాటిని కట్ చేసుకోవచ్చు అనమాట. ఆ మందం ఉంచుకోండి చాలు, మరి ఎక్కువ మందంగా వద్దు, మరి తక్కువ మందంగా వద్దు. ఇది కూర బాక్స్ అండి. దీంతో ఇలా చక్కగా రౌండ్లు వస్తాయి, రౌండ్గా వస్తుంది బిస్కెట్. ఇలా కట్ చేసుకోండి. మీ దగ్గర ఏదైనా మౌల్డ్స్ ఉన్నాయనుకోండి, వాటితో అయినా కట్ చేసుకోండి. నన్ను నేనైతే దీంతో చేస్తున్నా, అమ్మ ఇలాగే చేసేది. లేదంటే గ్లాస్ ఉంటే గ్లాస్తో చేసే, టీ గ్లాసులు ఏమైనా అంచులు ఉన్నవి వాటితోటి చక్కగా ఇలా రౌండ్ రౌండ్గా వస్తాయి. వీటిని ఇలా తీసి పక్కన పెట్టుకొని ఇంకా మధ్యలో ఆ షేప్ మిగిలిపోయింది కదా, ఆ మిగిలిపోయిన షేప్స్ని కూడా చిన్న బాక్స్ తోటి ఇలా కట్ చేసేసుకుందాం. చిన్న చిన్న బిస్కెట్స్ వస్తాయి దానికి కూడా. ఇలా చేసేసుకున్న తర్వాత మిగిలిన పిండిని లాస్ట్ వరకు చక్కగా చేసి లాస్ట్లో మాత్రం ఆ పీసెస్ని పక్కన పెట్టాను అనమాట. ఇవన్నీ చేసుకున్న తర్వాత కడాయిని స్టవ్ మీద పెట్టుకొని నూనె వేగాక, నూనె పోసి నూనె వేగాక కాగిన నూనెలోకి ఇవి వేసేసుకుందాం. ఆ బాండీలోకి ఎన్ని సరిపోతాయో చూసుకొని వేసుకోండి, చక్కగా అయిపోతుందండి. కొంచెం కష్టపడితే మనం చక్కగా మనం మన మన అమ్మ వాళ్ళు చేసినటువంటి ఫుడ్ని మన పిల్లలకి అందించవచ్చు. ఇలా చక్కగా బాగా టేస్టీగా ఉంటాయి. ఈ బిస్కెట్స్ తిన్న తర్వాత పిల్లలు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పనిసరిగా ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching my channel. Like, share and subscribe my channel. నచ్చినట్లయితే తప్పనిసరిగా ట్రై చేయండి, ఓకేనా? Thank you. Thank you for watching. Thank you.